అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులకు సంబంధించి ఆర్థిక శాఖ సీఎం గారికి నివేదిక అయితే మరి కాసేపట్లో సమర్పించబోతుంది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా రావడం జరిగింది. ఉద్యోగులకు తీపి కబురు. దీపావళికి ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిల్లో రెండు డిఏ బకాయిలు ఇవ్వడానికి ప్రాసెస్ జరుగుతున్నట్లుగా మనకు అప్డేట్స్ అయితే వస్తుందండి. సో పలు రకాల బకాయిలకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ జమ కావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్థికపరమైన వాటితో సహా పెండింగ్ సమస్యలపై చర్చలకు నిర్ణయించింది. ఈ మేరకు ఈరోజు ఉద్యోగ సంఘాలతో మంత్రులు భేటీ కానుంది, ఆల్రెడీ జరుగుతుంది. సో ఈరోజు చర్చల్లో డిఏలపై ఊరట లభించే అవకాశం ఉంది. అదేవిధంగా పెండింగ్ సమస్యలపైన స్పష్టతకు ఛాన్స్ కనిపిస్తుంది. సానుకూలతతో చర్చలు చేయాలని సీఎం ఆదేశించడంతో పద్నాలుగు ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం అందింది. ఈరోజు సాయంత్రం సీఎం డిఏ పైన ప్రకటన చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపైన కీలక నిర్ణయం తీసుకుంది. డిఏతో సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో ఈరోజు సచివాలయంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, సిఎస్ విజయానంద చర్చిస్తారు. సో చర్చలకు రావాలని ఇప్పటికే పద్నాలుగు ఉద్యోగ సంఘాల నేతలకు ప్రభుత్వం ఆహ్వానించింది. ఉద్యోగులకు సంబంధించిన ఆర్థికపరమైన డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సీఎస్ఓ సమీక్షిస్తున్నారు. ఉద్యోగుల పెండింగ్ అంశాల పరిష్కారానికి మార్గం కనుగొనాలని సీఎం సూచించారు. ఉద్యోగుల బకాయిల వివరాలపై ఆర్థిక శాఖ ఈ మేరకు సీఎం చంద్రబాబు గారికి నివేదిక అయితే ఇచ్చిందండి. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని కూడా వివరించింది. కొత్త జీఎస్టీ కారణంగా రాష్ట్రానికి వచ్చే ఆదాయంపైన అంచనాకు మరికొంత సమయం పడుతుందని అధికారులు వివరించారు. కాగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. పెండింగ్లో ఉన్న ఆర్థిక అంశాలను కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉద్యోగ సంఘాలతో ఈ మేరకు చర్చలు జరపాలని మంత్రుల పయ్యావుల, నాదెండ్ల సత్యకుమార్, సిఎస్ విజయానందను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక ఉద్యోగుల ఆర్థికపరమైన అంశాలపైన సానుకూలతతో వారి సమస్యలకు పరిష్కారం చూపే విధంగా చర్చలు జరపాలని, చర్చల సారాంశాన్ని తనకు తెలియజేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక ఉద్యోగులతో భేటీ తర్వాత మంత్రులు సీఎంతో సమావేశం కానున్నారు. ఈ భేటీ తర్వాత డిఏలపైన సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో రెండు డిఏలు చెల్లించాలని కోరుతున్నారు. దీంతోపాటు హెల్త్ కార్డులు పెద్ద సమస్యగా మారాయి. ఇలా ఆర్థికపరమైన అధికేతర పెండింగ్ సమస్యలపై ఈ రోజు జరగబోయే భేటీలో పరిష్కారం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు.